వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బీరకాయ పొట్టుతో పచ్చడి ఎలా తయారు చేసుకున్నా వీడియో పెడతా. ముందుగానే బీరకాయ గీకిన పొట్టును ఇలా దీనిని కళ్యామాకు బీరకాయను కొంచెము మీగడ వేసుకొని అందులో గోలించుకున్నాం. తర్వాత ఈ కొంచెం కొబ్బరి తురుము, పచ్చిమిర్చి ఈ రెండును దోరగా గోలిచ్చును. ఈ ఎల్లిపాయలు పొట్టు తీసుకును, జీలకర్రను కొంచెం దోరగా గోలించుకును. దీనికి ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుని మనం గ్రైండర్ పట్టుకుందాం. ముందుగా గ్రైండర్లో జీలకర్ర ఎల్లిపాయ వేసుకోవాలి, ఎందుకంటే జీలకర్ర దంగది కావచ్చు. ముందుగానే ఎల్ జీలకర్ర ఎల్లిపాయ రుబ్బు రుబ్బాలి. ఇప్పుడు మిర్చి కొబ్బరి వేసుకోవాలి. వీటిని గ్రైండర్ పడదాం. ఇప్పుడు ఇందులో బీరకాయ పొట్టును కళ్యామకు కలిపి మనం గోలిచ్చింది వేసుకోవాలి. దీనితో గ్రైండర్ పట్టాలి. ఇందులో పుదీనా, కొత్తిమీర, కళ్యామాకు, బీరకాయ పొట్టు మొత్తం ఒకటేసారి గోలిచ్చాను. ఇప్పుడు వీటిని గ్రైండర్ పట్టాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. బీరకాయ పచ్చడి గ్రైండర్ పట్టడం అయిపోయింది. ఇది ఒక మన గిన్నెలో నిల్వ చేసుకుంటే రెండు రోజుల దాకా ఉంటుంది. అబ్బా, బీరకాయ పచ్చడి రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం కానీ చపాతీతోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.